యేసు జననం డిసెంబర్ ఇరవై ఐదునా? నిజం తెలియని చాలా సంగతులు. హలో మిత్రులారా, BIBLE WORDS ఛానల్కి స్వాగతం. మనమంతా ప్రతి సంవత్సరం ఆనందంగా క్రిస్మస్ జరుపుకుంటాం. లైట్లు, క్రిస్మస్ ట్రీ, పాటలు, పూజలు అన్ని వాతావరణం ఎంతో అందంగా ఉంటుంది. కానీ చాలా మందికి మనస్సులో ఒక ప్రశ్న మాత్రం ప్రశ్నగా నిలుస్తుంది. యేసు నిజంగా డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడా? మనం జరుపుకుంటున్న ఈ రోజు నిజమైన బర్త్డేనా? లేక శతాబ్దాల క్రితం ఏర్పడిన ఒక సంప్రదాయమా? ఈరోజు మనం బైబిల్ ఆధారాలు, చారిత్రక రికార్డులు మరియు పండితుల పరిశోధనలతో కలిసి ఈ విషయానికి లోతుగా తెలుసుకుందాం. మన లక్ష్యం అసలు తేదీని వాదించడం కాదు, నిజం ఏంటో ప్రేమగా, క్లియర్గా అర్థమయ్యేలా చెప్పడం. బైబిల్ అసలు ఏమి చెబుతుంది? బైబిల్లో యేసు పుట్టిన ఖచ్చితమైన తేదీ లేదా నెల రాయలేదు. మాథ్యూ, లూక్ వంటి సువార్తలు ఆయన పుట్టిన సంఘటనలను వివరించాయి. కాని డేట్ మాత్రం ఇవ్వలేదు. ఎందుకు డేట్ చెప్పలేదు? ఎందుకంటే దేవుడు మన దృష్టిని తేదీ మీద కాకుండా యేసు జన్మించిన ఉద్దేశ్యంపై నిలిపాడు. లూకా సువార్త రెండు ఎనిమిది మనకు పెద్ద సూచన ఇస్తుంది. గొర్రెల కాపరులు రాత్రి పొలాలలో గొర్రెలను కాచుచుండిరి. ఇజ్రాయెల్ ప్రాంతంలో డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు చాలా చలి ఉంటుంది, వర్షాలు కూడా ఉంటాయి. ఇలాంటి వాతావరణంలో కాపరులు రాత్రంతా పొలాలలో ఉండటం అరుదు. అది సాధారణంగా చేయేది వసంత ఋతువులో, మార్చ్ ఏప్రిల్, లేదా శరదృతువులో, సెప్టెంబర్ అక్టోబర్. అంటే యేసు పుట్టిన సంఘటన వింటర్ కంటే వార్మర్ సీజన్లో జరిగి ఉండొచ్చు. లూకా సువార్త రెండు ఒకటి నుండి మూడులో రోమన్ ప్రభుత్వం సెన్సెస్ ఇచ్చినట్టు చెబుతుంది. సెన్సస్ అంటే జనాభా లెక్కింపు. సరళంగా చెప్పాలంటే ఇది ఒక ప్రభుత్వం ఆదేశించేది. దేశంలో లేదా ప్రదేశంలో ఉండే ప్రతి వ్యక్తి, కుటుంబం, వారి వయస్సు, లింగం, వృత్తి, విద్య, భాష, నివాస స్థలం వంటి వివరాలను సేకరిస్తారు. ఈ లెక్కింపు ద్వారా ప్రభుత్వం పబ్లిక్ సర్వీసులు, రోడ్లు, నిధులు వంటివి సరైన రీతిలో పంపిణీ చేయగలదు. ప్రజలు తమ స్వస్థలాలకు ప్రయాణం చేయాల్సి వచ్చింది. చలికాలం. ఈ సమయాల్లో పెద్ద ప్రయాణం చేయడం పెద్ద రిస్క్. ప్రాణులు కూడా ఇబ్బందులు అనుభవిస్తారు. జంతువులు ఆహారం కోసం, మహిళలు, చిన్న పిల్లలు మరింత కష్టాలు ఎదుర్కొంటారు. పెద్ద దూర ప్రయాణం కఠినం, శక్తి ఎక్కువ అవసరం, శరీరం, మనసు రెండింటినీ కష్టపెడుతుంది. లాజిక్గా చూస్తే ఒక ప్రభుత్వం ఆదేశించేది ఎక్కువగా వెచ్చని వాతావరణం లో చేస్తారు. ప్రజలు ప్రయాణం ఈజీగా ఉంటుంది. అందువల్ల చాలా పరిశోధకులు రెండు అవకాశాలు చెబుతున్నారు. వసంత ఋతువు మార్చి ఏప్రిల్, శరత్కాలం సెప్టెంబర్ అక్టోబర్. ఖచ్చితం లేదు, కానీ డిసెంబర్ అయి ఉండే అవకాశం లేదు. మరి డిసెంబర్ ఇరవై ఐదు ఎక్కడ నుండి వచ్చింది? ఇది అత్యంత ఆసక్తికరమైన విషయానికి. యేసు పుట్టిన మూడు వందలు సంవత్సరాల తరువాత రోమన్ ఎంపైర్లో సూర్యదేవుడు జన్మదినం డిసెంబర్ ఇరవై ఐదున జరుపబడేది.
ఎందుకంటే వింటర్ సాల్స్టిస్ దగ్గర సూర్యుడు తక్కువ కాంతి వద్దకు చేరి మళ్లీ దక్షిణం నుండి ఉత్తరం వైపుకు తిరిగి ప్రారంభమవుతుంది. అందువల్ల ఏన్షెంట్ సివిలైజేషన్స్ ఈ రోజు సూర్యుడి పునరుత్థానం, పుట్టుకగా పండుగ చేసేవి. రోమన్ ఎంపైర్లోని పేగన్ ఫెస్టివల్స్లో ఇది పెద్ద వేడుకగా ఉండేది. తరువాత క్రైస్తవాత్మక ప్రభావంతో ఈ తేదీ క్రైస్తవాత్మకంగా యేసు క్రీస్తు జన్మ పండుగ క్రిస్మస్ గా మార్చబడింది. ప్రజలు పాత పండుగలు విడిచిపెట్టి క్రీస్తు వైపుకు రావడానికి ఇది ఉపయోగపడింది. అలా డిసెంబర్ ఇరవై ఐదు అఫీషియల్ క్రిస్మస్ డే అయిపోయింది. ప్రారంభ క్రైస్తవులు యాక్చువల్ క్రిస్మస్ సెలబ్రేషన్ లేదు. చాలా ఆసక్తికరమైన విషయానికి ప్రారంభ క్రైస్తవులు యేసు పుట్టిన రోజును సెలబ్రేట్ చేయలేదు. నిజం తెలుసుకోవడం ఎందుకు ముఖ్యం? మనలో చాలామంది ఇలా అనుకుంటాం, నా జీవితాన్ని సవ్యంగా నడిపించడానికి కొత్త రూల్స్, పద్ధతులు పాటిస్తే సరిపోతుంది. కానీ బైబిల్ చెబుతుంది, మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. మత్తయి పదిహేను తొమ్మిది. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. మనం ఆయన ఆజ్ఞలను పాటిస్తే నిజమైన సంతోషం, బ్లెస్సింగ్ వస్తుంది. మనుషులు సృష్టించిన నియమాలపై ఆధారపడకండి. దేవుని మాటలను మాత్రమే అనుసరించండి. అప్పుడు మనం నిజంగా దేవుణ్ణి సంతృప్తిగా ఆరాధిస్తాం. జీవితం బ్లెస్సింగ్తో నిండిపోతుంది. దేవుడు మనిషిగా వచ్చాడు, మన కోసం జన్మించాడు, మనకు రక్షణ తీసుకొచ్చాడు. తేదీ కంటే అర్థం ముఖ్యం. కాబట్టి స్నేహితులారా, యేసు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడని బైబిల్ చెప్పలేదు. కాని ఆయన పుట్టి వచ్చిన ప్రేమ ఈ రోజు కూడా మనలను మారుస్తోంది. తేదీ మన విశ్వాసానికి మూలం కాదు. ఆయన రాకే మన విశ్వాసానికి మూలం. నిజం తెలిసినప్పుడు మనం సందేహం కాదు, వినయంతో దేవునికి మరింత దగ్గరవుతాం. మనలో చాలామంది అనుకుంటారు, బైబిల్లో చెప్పిన వాటిని కొంచెం మార్చితే, కొత్త రూల్స్, కొత్త నియమాలు తీసుకువస్తే ఏం అవుతుంది అని. కానీ దేవుడు స్పష్టంగా చెబుతున్నాడు, ఈ గ్రంథమందున్న ప్రవచనవాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యమిచ్చునది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. ప్రకటన ఇరవై రెండు పద్దెనిమిది. అంటే మనుషులు కల్పించిన నియమాలు, మన హృదయానికి సొంతంగా ఆలోచించి తీసుకునే మార్పులు దేవుని వాక్యానికి విరుద్ధం. మన జీవితం బ్లెస్సింగ్తో నిండిపోవాలంటే దేవుని మాటను తక్కువ చేయకుండా, ఏదైనా కలిపకుండా, అసలు రూపంలో పాటించాలి. దేవుడు ఇచ్చిన వచనాలను మనం గౌరవిస్తే నిజమైన ఆరాధన, నిజమైన బ్లెస్సింగ్ మనకు వస్తుంది. ఈ వీడియో మీకు కొత్త జ్ఞానం ఇచ్చిందా? అవునంటే మరెంతో మందికి ట్రూత్ చేరాలి. ఈ వీడియోకు లైక్ వేయండి, మీ ఫ్రెండ్స్ మరియు గ్రూప్స్లో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మనతో కలిసి బైబిల్ సత్యాలు తెలుసుకోండి. Bible words truth with grace.